సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు పై వెబ్సైట్లో పదిహేను జిల్లాల నిరుద్యోగులు నమోదు చేసుకుని కేంద్ర రాష్ట్ర రాజకీయ పాలకుల నిర్లక్ష్యం వల్ల మన జిల్లాలో ముప్పై సంవత్సరాలకు వెనకబడిపోయిన రాయలసీమ పీస్ ఫౌండేషన్ దత్తతకు తీసుకుంటుందని రాయలసీమ పీస్ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి అన్నారు. మన సంస్థ తరపున రెండు సంవత్సరాల్లోనే పదిహేను జిల్లాలో అభివృద్ధి సాధిద్దాం. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా రాయలసీమ పీస్ ఫౌండేషన్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ప్రకటించారు. ఆకలికి ప్రాంతాల్లో సంబంధం లేదు, సేవకు సరిహద్దులతో పనిలేదు. ఈ విధంగా మొత్తం పదిహేను జిల్లాల లిస్టు తయారైంది. కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, నెల్లూరు, ప్రకాశం, వనపర్తి, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, జోగులాంబ, గద్వాల్, రాయచూరి, బళ్ళారి, కోలార్, కృష్ణగిరి, వెల్లూరు జిల్లాల సుదీర్ఘమైన ముప్పై సంవత్సరాల ప్రజా ప్రస్థానంలో ఎంతో అనుభవం గడించిన, ఎన్నో పోరాటాలు చేసినా నాలో ఇంకా ఏదో నిరాశ, ఏదో చేయాలనే తపన ఉందని డాక్టర్ కుంచం చెప్పారు. ఈ తీవ్రమైన ఆలోచన నుంచి పుట్టిందే రాయలసీమ పీస్ ఫౌండేషన్. నా ఆవేదన్ని నా మిత్రులు, శ్రేయోభిలాషులతో పంచుకున్నప్పుడు కొన్ని సేవా కార్యక్రమాలు చేద్దామని నిర్ణయానికి వచ్చానని, మరికొందరు ముందుకు వచ్చి ఎలాగో మొదలు పెడుతున్నాం కదా, రాయలసీమలో నాలుగు జిల్లాలు కలుపుకొని పో అంటూ సలహా ఇచ్చారు. గాంధీ మహాత్ముని పట్టుదల, మన రాజ్యాంగం మూల సిద్ధాంతాల స్ఫూర్తితో రాయలసీమ పీస్ ఫౌండేషన్ పనిచేస్తుందని మనపూర్వకంగా తెలియజేస్తున్నారు. ఇక వారికి నా హృదయపూర్వక ఆహ్వానమని ఆయన తెలిపారు.